Hello everyone, welcome back to my channel Nandy Telugu vlogs. ఈరోజు వీడియోలో మీకు mutton soup చాలా ఈజీగా, టేస్టీగా, మెయిన్గా పిల్లలు తినే విధంగా చెప్తాను. మనం స్పైసెస్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. మోస్ట్లీ మేము ఇంట్లో వచ్చేసి పిల్లలకి తగినట్లే చేసుకుంటాం అనమాట. సో పిల్లలకి mutton soup కొంచెం ఫ్యాట్ కూడా ఇవ్వడం మంచిదనమాట. ఇది నడిచే పిల్లలకి ఉంటారు కదా, సో వాళ్ళకి కాళ్ళ సూప్ అనేది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. నేను ఎక్కువ ఇక్కడ చేసేది లేదు, మా మదర్ ఇన్ లా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ ఫ్రెష్గా దొరుకుతుందని చేస్తున్నాను. ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ ఒక ప్లేస్ దొరికింది, కొంచెం ఫ్రెష్గా దొరుకుతున్నాయి, అందుకే మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాను. సో మీకు కూడా వీడియో షేర్ చేస్తున్నా. సో సూప్కి వచ్చేసి మనకి ఫ్రెష్గా ఉండే మటన్ తీసుకోండి, ఆన్లైన్లో వద్దు, డైరెక్ట్గా వెళ్ళి తీసుకోండి. ఆ కాళ్ళకి కొంచెం ఘాటు పెట్టినారనుకోండి, సూప్ ఇంకా టేస్టీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది, మనకి ఈజీగా ఉంటుంది అనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఇక్కడ మిర్చి నేను హాఫే తీసుకున్నాను, ఒక టొమాటో, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, కరేపాకు, కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ కొంచెం పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా సాల్ట్. మిరియాలు వచ్చేసి పొడి వేయొద్దండి, కొద్దిగా తీసుకొని ఇలా దంచుకున్నారంటే కొద్దిగా రఫ్గా వస్తుంది కదా, సో అది ఒక 1 స్పూన్ వస్తే సరిపోతుంది అనమాట. మీరు కావాలంటే ఇంకా కొంచెం తగ్గించుకోండి, ఇంకా ఫైన్ పౌడర్ చేయకుండా ఇలా చేస్తేనే బెటర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర, సోంపు ఖచ్చితంగా వేయాలి. లవంగం ఒక 4 తీసుకుందాం అనమాట. ఇక్కడ మేము తీసుకున్న మటన్ వచ్చి 250 గ్రామ్స్ నుంచి 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఒక కాల్ కేజీ కంటే ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. కుక్కర్లోనే చేస్తే బెటర్. కుక్కర్లో ఫస్ట్ కొంచెం ఆయిల్, చాలా ఎక్కువ అవసరం లేదు, 1 స్పూన్ కన్నా కూడా తక్కువ వేసుకోండి. సోంపు, జీలకర్ర, లవంగం వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట అవి ఫ్రై అయినప్పుడు. అంతవరకు ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత ఒక ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంది, ఒకే ఒక ఆనియన్ వేస్తే సరిపోతుంది. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మనకి ఎక్కువ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. సో ఇంతవరకు ఫ్రై అయితే చాలు. తర్వాత ఒకే ఒక టొమాటో ఇంత పీసెస్గా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మనం అలవాటు పడ్డాం అనుకోండి, వీక్లీ వన్స్ అన్న చేసుకుంటూ ఉంటాము. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏవి బయట తెచ్చినటివి యూజ్ చేయొద్దండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా ఇంట్లో చేసుకునేది వేయండి, టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. సో పిల్లలు కాబట్టి మనం ఇంట్లోనే కొట్టి చేసుకుంటే బెటరు. తర్వాత మిర్చి ఇక్కడ హాఫే వేస్తున్నాను. ఇన్ కేస్ పిల్లలు కాదు పెద్దవాళ్ళకి అంటే మీరు ఒక 2 మిర్చి బాగా వేసుకోవచ్చు అనమాట, బాగా స్పైసీగా భలే ఉంటుంది. కొంచెం కరేపాకు, కొంచెం పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర కట్ చేసుకునేది ఇక్కడ కొద్దిగా వేసుకుంటాము. మళ్ళీ లాస్ట్లో సూప్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత మనం సూప్ తాగేక ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటే అప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ లైట్గా పసుపు, కొంచెం కారం. ఇక్కడ మేము యూజ్ చేసిన కారం పొడి వచ్చేసి కొంచెం ఎక్కువ స్పైసీగా ఉంటుంది, ప్లస్ పిల్లల కోసం కాబట్టి లైట్గా వేసాము. పెద్దవాళ్ళకైతే ఒక స్పూన్ యాడ్ చేసేసుకోండి. తర్వాత ముందుగానే దంచి పెట్టుకున్న మిరియాల పొడి ఉంది కదా, సో అది కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 1 మినిట్ అలా లైట్గా ఫ్రై అయితే చాలా, అన్నీ మిక్స్ అయ్యేంత వరకు. మటన్ని మంచిగా సాల్ట్, పసుపు వేసి కడిగేసాను. ఈ మటన్ పీసెస్ చూస్తే మనకు ఆల్మోస్ట్ ఒక 10 to 13 pieces వచ్చిందనమాట. అన్నీ కాళ్ళవే వేస్తూ ఉన్నాము. చాలా బాగా కుక్ అయిపోతుంది.
చాలా మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. మా ఫస్ట్ బాబుకి ఆల్రెడీ అలవాటు ఉంది, మా సెకండ్ బాబుకి ఇదే ఫస్ట్ టైం ఇచ్చామన్నమాట. చాలా మంచిగా తాగారు, తనకి బాగా నచ్చింది. సో వెంటనే పిల్లలు ఉండే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో మీకు షేర్ చేసేస్తున్నాను. సో ఈ 300 గ్రామ్స్ కాళ్ళకి మనము 1.5 లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తామన్నమాట. వాటర్ యాడ్ చేసే ముందు నేను సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. 1.5 లీటర్ వాటర్ కూడా వేసేసాను. కరెక్ట్గా మనకి ఒక 10 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేస్తే సరిపోతుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది నేను కుక్ చేస్తున్నప్పుడు మా హస్బెండ్ వచ్చి పైనుంచి దిగుతూ వచ్చి, ఏంటి చాలా టేస్టీగా ఏదో ప్రిపేర్ చేస్తున్నావు, మంచి స్మెల్ వస్తుంది అన్నారనమాట. తను మామూలుగా అంత ఓపెన్గా ఏది చెప్పరు, తను టేస్ట్ చేసి బాగుంటేనే చెప్తారు. సో చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. అంటే కొన్ని కొన్ని బాగా ఉండే ఐటమ్స్ ఈజీగా ఉండేటివి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేది అలవాటు అయిందంటే అవుట్ సైడ్ ఫుడ్ తినడం స్టాప్ చేసేయచ్చు, అవాయిడ్ చేయొచ్చు అనమాట. స్టాప్ అని చెప్పడం కన్నా తగ్గిస్తూ ఉండొచ్చు. సో 10 విజిల్స్కి మంచి కుక్ అయిపోయింది, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. బౌల్లోకి షిఫ్ట్ చేసుకునే ముందు మనం ఏమంటే ఒకసారి సాల్ట్ చూసుకొని కొంచెం తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే బేబీ బౌల్, దీని లింక్ కావాలంటే నేను మీకు ఇస్తాను, డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది నాకు బాగా హెల్ప్ అవుతుంది. దీనికి మంచిగా స్టాండ్, ఒక స్పూన్ ఉంది. పిల్లలకి స్పూన్ షార్ప్గా లేకుండా కొంచెం థిక్గా ఉంటే వాళ్ళు తినడానికి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ బౌల్ కూడా మూవ్ అవ్వకుండా కింద స్టాండ్ ఇచ్చారు. నేను ఆ లింక్ ఇస్తాను, ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సూప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా ఎక్కువ థిక్గా కూడా లేదు. నాకు ఎక్కువ థిక్నెస్ ఉంటే నచ్చదనమాట. దీంట్లో చూస్తే మనం కార్న్ఫ్లోర్ ఇవేమి యాడ్ చేయలేదు, మంచిగా ఉంది. హోటల్స్లో థిక్నెస్ కోసం కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తారు. సో సర్వ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర, కొద్దిగా మళ్ళీ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాలి, చాలా మంచి టేస్టీగా అనిపిస్తుంది. మేమైతే ఆల్మోస్ట్ అంటే చేసుకున్న డే సరిపోలేదన్నమాట. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తిని మళ్ళీ నెక్స్ట్ డే కూడా ప్రిపేర్ చేసుకున్నాము. పిల్లలు కూడా అసలు వద్దు అని చెప్పలేదు, ఇద్దరు పిల్లలు మంచిగా తిన్నారు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో కలుద్దాం. Till then take care, bye.